ఎక్కడ చూడండి, ఎప్పుడు చూడండి, ఎవరి నోట విన్నా మెజారిటీ, మెజారిటీ, మెజారిటీ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో ఏ నోట విన్నా ఓన్లీ మెజారిటీ. అదే పనితో పనిచేస్తున్నట్టున్నారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ భార్య కళావతి. ఈరోజు గొలుగొండ మండలం పాకలపాడు గ్రామంలో ఆమె ప్రచారాన్ని నిర్వహించారు. కేవలం మెజార్టీ కోసమే పాకులాడుతున్నామని, పల్లెటూళ్లలో ప్రజలు చూపిస్తున్న ఆదరణ తాము మరువలేకున్నామని ఆమె ఘంటాపథంగా చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అక్కడ విలేకరులతో ఆమె మాట్లాడుతూ గెలుపు వన్ సైడ్ అని ఎప్పుడో ప్రజలు నిర్ణయించారన్నారు. పల్లెటూళ్ళలో ఇప్పటికే నాతవరం మండలంలో ప్రచారాన్ని ముగించుకున్నాం. విజయోత్సవ సభ లాంటి అఖండ సభ అక్కడ జరిగించారన్న, త్వరలో గొలుగొండలో కూడా అటువంటి సభ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. ప్రజల ఆదరాభిమానాలు చూసి మెజారిటీ ఎంతనేది నిర్ణయించుకునేందుకే తాము ప్రచారం చేస్తున్నామని ఆమె తెలిపారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు, జెడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు, యూత్ ప్రెసిడెంట్ రామకృష్ణ నాయుడు, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు ఈ కార్యక్రమంలో ఆమె వెంట ఉన్నారు. అయితే గ్రామంలో చూపిస్తున్న ఆదరాభిమానాలను చూసి ఆమె ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఆమె కూడా ప్రతిరోజు ఏదో ఒక గ్రామం వెళ్ళి ప్రచారాన్ని చేసేందుకు పూనుకున్నారు. ఇదే క్రమంలో పెట్ల ఉమాశంకర గణేష్ సోదరుడు సాయిరాం శంకర్ సినిమా హీరో కూడా ఈరోజు మరొక దగ్గర ప్రచారంలో పాల్గొన్నారు. అప్డేట్స్ అన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Stay tuned to T V eight Vizag, me MA Raju.